బీజేపీలోకి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్‌రెడ్డి. చేవెళ్ల మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్‌రెడ్డి బీజేపీ పార్టీలో చేరబోతున్నారు. జూలై 1వ తేదీన బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సమక్షంలో అధికారికంగా పార్టీలో చేరుతారని తెలుస్తోంది. తెలంగాణ ఉద్యమకారుడు, మాజీ డిప్యూటీ సీఎం కేవీ రంగారెడ్డి మనవడైన కొండా విశ్వేశ్వర్‌రెడ్డి టీఆర్ఎస్ తరఫున 16వ లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. పార్లమెంట్ సభ్యునిగా పనిచేస్తున్నప్పుడు యుఎస్ పేటెంట్ పొందిన ఏకైక భారత పార్లమెంటేరియన్ ఈయనే కావడం విశేషం. అంతేకాదు, 2014-18 తెలంగాణ ఎన్నికల టైంలో అఫిడవిట్ ఆధారంగా రిచెస్ట్ పొలిటీషియన్ గా నిలిచారు కూడా. 2013లో కేసీఆర్ ఆహ్వానం మేరకు టీఆర్ఎస్ లో చేరిన కొండా విశ్వేశ్వర్‌రెడ్డి 2018లో టీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరారు. కిందటేడాది మార్చ్లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. అపోలో ఆసుపత్రుల వ్యవస్థాపకుడు ప్రతాప్ రెడ్డి కూతురు సంగీతారెడ్డి konda vishweshwar reddy భార్య.